రాజులమ్మ తల్లి జాతరకు విచ్చేసిన భక్తులు మీరు మొక్కిన మొక్కులు, ముడుపులు, కట్నాలు.
ఆడికెళ్ళి నిలబడు.
Audio Jungle.
Hello దోస్తులు! ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు బాగున్నారనుకుంటున్నాం. ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? సంవత్సరానికి ఒకసారి మా ఊరి జాతర వస్తుందండి. సో, ఈ అలానే ఈ ఇయర్ కూడా మనకి ఫిబ్రవరిలో అయితే వచ్చేసింది. సో, ఇంకా లేట్ ఎందుకు, ఇంకా జాతరకి వెళ్ళిపోదామా? మన ఊరి జాతర అంటే తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళాల్సిందే. ఎందుకంటే మా చిన్నప్పుడైతే ఈ పండగ ఎప్పుడొస్తదా? ఎప్పుడొస్తదా? అని వెయిట్ చేసేవాళ్ళం. ఇయర్లీ వన్స్ కంపల్సరీ వెళ్ళేవాళ్ళం. మా అమ్మ, మొత్తం మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మా హస్బెండ్‌తో వెళ్తున్నాను. ఈ పండగంటే నాకు చాలా ఇష్టం. వన్ ఇయర్ అయిపోయాక ఎప్పుడు మళ్ళీ పండగొస్తదా అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళం అన్నమాట. ఇదే మన వ- Srikakulam లో వత్సవలస గ్రామంలోని రా- శ్రీ శ్రీ రాజులమ్మ తల్లి జాతర అన్నమాట. చాలా ఫేమస్ అండి అటు సైడు. ఇయర్లీ వన్స్ వస్తుంది మనకి, ఫిబ్రవరి, మార్చి మధ్యలో వస్తుంది. ఏ ఒక ఐదు వారాలు ఉంటుందండి జాతర. ఎవ్రీ సాటర్‌డే ఉంటుంది. అసలు జనాలు ఎంతమంది వస్తారంటే చాలా మంది వస్తారు. చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. అండ్ పల్లెటూరులో జాతర అంటే ఇంక చెప్పక్కర్లేదు కదా! అంత బాగుంటుందండి. నేనైతే కంపల్సరీ నేనైతే ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా కంపల్సరీ వెళ్తానండి. ఎందుకంటే మనకి ఈ జాతర చాలా బాగా చేస్తారండి. చాలా బాగుంటుంది. కల్మషం లేని మనసులు, మనుషులుంటారు. అండ్ ఎంత బాగుంటుందంటే ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ వచ్చేసి ట్రాక్టర్‌లోని బస్సు చాలామంది వస్తారండి. ఆ తోటల్లోని ఉంటారండి. టెంట్‌లవి వేసుకొని ఫ్యామిలీస్‌తో, పిల్లలతోని చాలా చాలా దూరం నుంచి కూడా వస్తారు. హైదరాబాదు అలా లాంగ్ లాంగ్ నుంచి కూడా వస్తారు. మేమైతే Vizag నుంచి వస్తున్నామనమాట. అండ్ ఇక్కడ ఈ జాతర అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా సూపర్‌గా ఉంటుంది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉంటాయి మనకి. నాకైతే చాలా ఇష్టమండి. నేను ఎవ్రీ ఇయర్ అస్సలు మిస్ అవ్వకుండా వెళ్తాను. అండ్ నాకు ఇయర్ అయిపోతే మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తానన్నమాట ఈ జాతర కోసం. అండ్ మన ఊరు జాతర అంటే మనం అస్సలు మిస్ అవ్వకూడదు, కంపల్సరీ వెళ్ళాలి. సో, ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా వచ్చేసాం జాతరలోకి. అండ్ ఇంకా మనం మాదైతే లాస్ట్ వీధి. తల్లినైతే ఇంతమంది ఇలా పంచుకున్నారు. సో, మాది అందులోని మాది చివరి వీధి అనమాట.
సో, మేమైతే ఇంక ఇవన్నీ చూసుకుంటూ, సో, మా మా స్ట్రీట్ ఎదురుగానే ఇలా లోపలికి తోటలా ఉంటది. సో, మేమైతే వెహికల్‌ని మా పక్కన ఇక్కడ అయితే మేము అక్కడ పార్కింగ్ చేసుకొని, ఇంకా తల్లికి కావాల్సినవన్నీ ముడుపు అవి ఉంటాయి కదా! అవి పట్టేసుకొని ఇంక మేమైతే ఇంకా తల్లిని దర్శించేసుకోవాలని స్టార్ట్ అయిపోయాం. తల్లికి మనం కోరుకునే కోరికలు మనకు తప్పకుండా తీరుస్తుందండి. మనం కోరుకునే కోరికలు తీరుస్తుంది ఆ తల్లి. సో, నేనైతే ప్రతి ఇయరు తప్పకుండా దర్శించుకుంటాం. ఎన్ని ఎన్ని పనులున్నా ఆ టైంకి మాత్రం ఆ తల్లిని కంపల్సరీ మేమైతే వెళ్ళే తీరుతాము. సో, ఇలాగా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఇలాగ గొర్రెపోతు పిల్లని, కోళ్ళు అలా బలిస్తుంటారనమాట తల్లికి. సో, చాలా బావుంటదండి. ఒక్కసారైనా మీరు విజిట్ చేయాలి. నేనైతే మిస్ అవ్వకుండా విజిట్ చేస్తాను ఎవ్రీ ఇయర్. చాలా చాలా బావుంటది. ఇక్కడైతే మనం కోడి పిల్లలు ఉంటాయి కదా, అవి మొక్కుకొని మనం ఏదైనా ఇస్తాం అనుకుంటే అలా మొక్కుకొని పైకి వేస్తారనమాట.
రాజులమ్మ తల్లి జాతరకు విచ్చేసిన భక్తులు మీరు మొక్కిన మొక్కులు, ముడుపులు, కట్నాలు
ఇలాగా మొక్కుకున్న వాళ్ళు ఉంటుంది.
గర్భ గర్భగుడిలో సమర్పించండి.
నేను ఒక్కసారి మ్యారేజ్ అయిన కొత్తలో ఇచ్చాను.
గర్భగుడి ఖాళీగా గర్భగుడిలో సమర్పించండి.
సో, తర్వాత అయితే ఇంకా మనకి లోపలికైతే వీడియోస్ అలో చేయట్లేదు.
గర్భగుడి ఖాళీగా ఉంటే గర్భగుడిలో సమర్పించండి.
అప్పట్లో అయితే మేము తీసుకునేవాళ్ళం ఫొటోస్ అవి. ఇప్పుడు అయితే మనకైతే అస్సలు అలో చేయట్లేదండి. సో, నేనైతే ఇంకా లోపలికి వెళ్ళిపోయి కొబ్బరికాయ కొట్టేసి దేవుడికైతే నేను దండం పెట్టుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసాను. ఇక్కడ వీళ్ళు మొక్కుకుంటున్నారు కదా అని చూద్దాం కాసేపు, ఇయర్లీ వన్స్ కదా వద్దామని చెప్పేసి ఇంకా అక్కడ చూస్తూ ఉన్నాం మొత్తం చుట్టుపక్కల. మా చిన్నప్పటి నుంచి వస్తామండి ఈ జాతరకి. మేము చాలా చిన్నప్పటి నుంచి కూడాను. అప్పుడైతే మేము నైట్ టైం ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు అవ్వట్లేదు. సో నైట్ ఉండట్లేదు. కానీ నైట్ టైం ఉంటే అండి చూ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎందుకంటే చాలా గేమ్స్ ఉంటాయి మనకి, చెప్పలేం, అంత బాగుంటుంది. ఇంకా నేనైతే కొన్ని వీడియోస్ మళ్ళీ వన్ ఇయర్ వరకు ఈ మెమరీస్ అన్నీ మనతోనే ఉంచుకోవాలి కదా. సో నేనైతే కొన్ని వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకున్నాను. ఇక్కడ కోతి చూసారా ఎంత బాగుందో, అది ఇంకా విజిల్ కూడా వేస్తుంది. నేనైతే ఎవరు వేస్తున్నారని విజిల్ చూస్తే ఆ కోతి పిల్ల వేస్తుంది విజిల్స్. చూడడానికైతే నాకు చాలా సేపు అయితే నేను అక్కడ ఉండిపోయాను. నాకు అతన్ని చూస్తే చాలా ముచ్చట అనిపించింది. ఇంకా చాలా చాలా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి దాంతో ఆడుకున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేసి అక్కడ దాంతో బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేశారనమాట. అది చూసారు అసలు ఎంత బాగా విజిలేస్తుందో. లాస్ట్ టైం కూడా నేను చూసాను మంకీని ఇక్కడ. మేము కూల్ డ్రింక్ అది ఇస్తే తాగింది. బట్ ఇది అంతా నాకు ఫ్రెండ్లీ అనిపించలేదు. ఎవరైనా దగ్గరికి వస్తే కొంచెం డిఫెండ్ చేసుకుంటుంది దాన్ని, దాన్ని కొట్టేయడానికి వస్తున్నారేమో అన్నట్టు. దానికి చూసారు డ్రెస్ కూడా వేశారు, భలే అనిపించింది. సో తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ మేము భూలోకం తల్లి దగ్గరికి వెళ్ళిపోయాము. ఆ తల్లి దగ్గరికి కూడా వెళ్ళిపోయి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకున్నాము.
చాలా సత్యమైన తల్లే భూలోకమ్మ తల్లి కూడా ఇక్కడ. ఇప్పుడంటే మనకి స్ట్రీట్‌కి ఒకటి పెట్టినట్టు భూలోకం తల్లి పెట్టేశారు. కానీ పురాతనంగా వస్తుంది. మా చిన్నప్పుడు మేము నేను చూసినప్పటి నుంచి అయితే ఇదే భూలోకం తల్లిదైతే ఇదే అక్కడ. బట్ ఇప్పుడైతే ఇంకా టూ, త్రీ పెట్టారు భూలోకంది. కానీ మేము ఫస్ట్ నుంచి ఇక్కడికే వస్తున్నాం కాబట్టి సో, మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తామనమాట భూలోకం తల్లి. ఇక్కడికే వచ్చి కొబ్బరికాయ కొట్టేసి దండం. ఇక్కడ కూడా కోళ్ళు అవి బలిస్తారు. ఇక్కడ కూడాని ఇస్తారనమాట. మొక్కులు మొక్కుకుంటారు కదా వాళ్ళు. ఇంక ఇది కూడా భూలోకం తల్లిదే. ఇదైతే కొత్తగా కట్టారు. ఇంకా ముందు ఎంట్రన్స్‌లో వచ్చినవి కూడా అవి కూడా కొత్తగా కట్టినవే. పురాతనదైతే మాత్రం అదే. తర్వాత ఇంక మొత్తం చూద్దామని చెప్పేసి ఆహ్, జాతరంతా ఒక లుక్కేసేద్దాం అని చెప్పేసి మేము ఇంకా దర్శనం అయిపోయాక అక్కడి నుంచి అలా ముందుకు వచ్చాము. నేనైతే ఎటు చూస్తే ఏది కొనుక్కోవాలో, ఏది కొనుక్కోవాలో అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు అని తిరుగుతూ ఉన్నాననమాట.
వెళ్ళి కొనుక్కోమన్నారు.
ఎందుకంటే ఎప్పుడూ వస్తాం కదండీ! వచ్చినప్పుడే ఫుల్‌గా ఎంజాయ్ చేసేయాలనమాట. సో, ఇంకైతే లోపలికి ఇలాగ ఆటోలు, వ్యాన్‌లు, ట్రాక్టర్లు అన్నీ వచ్చేస్తాయండి.
ఫోటో.
ఇంక ఫ్యామిలీస్‌తో వచ్చి వన్ డే చాలా బాగా ఎంజాయ్ చేస్తారసలు. ఇగోండి ఇది కూడా భూలోకం తల్లి గుడే మనకి.
ఉమ్.
ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకో గుడి కూడా ఉంటుంది. అది కూడా భూలోకం తల్లి గుడే. మనకి రాజులమ్మ తల్లిని మాత్రం ఒక ఐదు వీధుల్లాగా, నాలుగు వీధుల్లాగా ఉంటాయి.
అదో.
అందరూ పంచుకున్నారనమాట ఆ తల్లిని. సో, అక్కడి నుంచి ఇంక అలా ముందుకొచ్చి నేను అన్నీ చూస్తున్నానమాట. ఏమేమున్నాయా? ఏమేమున్నాయా? అని చెప్పేసి. మా చిన్నప్పుడైతే అండి ఇంత ఖాళీగా అయితే ఉండేది కాదండి. చాలా రష్ ఉండేదనమాట.
ఖాళీ అయిపోయింది రెండో వారం కదా.
అసలు అడుగుపెట్టి అడుగు కూడా వేయలేకపోయాము. అంటే అప్పుడు త్రీ వీక్సే మూడు వారాలే ఉండేది. కానీ ఇప్పుడు జనాలు ఎక్కువ అవ్వడం వల్ల ఐదు వారాలు చేశారనమాట. దానివల్ల కొంచెం రష్ అయితే తగ్గింది. రష్ అయితే నాకు అంత అనిపించలేదు. చాలా ఫ్రీగా దర్శనం అయితే తల్లిని చాలా సేపు నేనైతే దండం పెట్టుకున్నాను. ఇన్నాళ్ళు నాకు పెట్టుకోవడానికి అయ్యేది కాదు మాకు. అంతమంది రష్ ఉండేది. ఇప్పుడైతే నేను తల్లిని చాలా సేపు దండం పెట్టుకున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది. ఆ తల్లి దగ్గరికెళ్తే ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మనము మొక్కు మొక్కుకుంటే కో కంపల్సరీ అది కోరిక తీర్చే తీరుతది ఆ తల్లి. అంత సత్యమైన తల్లనమాట. సో, నేనైతే ఇంక ఇక్కడ కూడా భూలోకం తల్లి ఇక్కడిది నాకు చాలా ఇష్టమండి. ఆ విగ్రహం అయితే పైన ఎక్సలెంట్ చాలా బావుంటది. నాకు చూడగానే భలే అనిపిస్తుందండి. ఇంకిలాగా మొక్కులు మొక్కుకుంటారు కదా! సో, వాళ్ళిలా పెట్టించుకొని డబ్బులు ఇలాగ వెళ్తారనమాట. దాసులు ఆళ్ళుంటారు. తిన్ చూసారా చిన్న చిన్న గొర్రె పిల్లలు.
అండ్ మనం మొక్కుకుంటాం గానీ నాకు దాంట్లో చూస్తే ఇంకా ఏదోలా అనిపిస్తది. చిన్న పిల్లలు పాపం వాటికి తెలీదు కదా అని. మన దేవుడికి మొక్కుకున్నాం కాబట్టి తప్పదు. సో, ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇలా వెళ్తారనమాట మొక్కుకున్న వాళ్ళు. చూసారా? కానీ చూడ్డానికండి పల్లెటూరుల్లో జరిగే జాతరలు మాత్రం మిస్ అవ్వకూడదండి. ఎందుకంటే చాలా బావుంటాయి. నేను నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా ఎళ్తాను. ఎందుకంటే నాకు ఈ జాతర అంటే అంత ఇష్టం. సంవత్సరంకి ఒక్కసారి మనకి ఎన్ని పనులున్నా మన ఊరి జాతరకైతే మనం కంపల్సరీ వెళ్ళాలి కదా! సో, అలానే మేము ఎన్ని పనులున్నా పక్కన పెట్టి సంవత్సరానికి ఒకసారి జాతరకు మాత్రం మేము కంపల్సరీ వెళ్తామండి. ఇంకా సాటర్‌డే మార్నింగ్ అయితే ఆహ్, Vizag లో స్టార్ట్ అయిపోయి మేము వచ్చినప్పటికి ట్వెల్వ్ అలా అయిపోతుంది. సో, ఇంకా అక్కడే ఫుడ్ ఏదో మేము ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతాము. సో, ఇక్కడ ఏమైనా కొందామా అని చెప్పి బ్యాంగిల్స్ చూస్తున్నాను. కాకపోతే అవి ప్లాస్టిక్ కదా! మనం వేసుకోవడానికి బాగోదు కదా! అని చెప్పేసి నేనైతే అవి తీసుకోలేదు. స్టోన్స్ గాజు గాజుల్లో తీసుకున్నాను. సో, తర్వాత అయితే ఇంకా బీచ్‌కి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి బీచ్, బీచ్ అయితే చాలా బావుంటదండి. అరౌండ్ వన్ కిలోమీటర్ ఉంటదేమో నడవడానికి. చాలా చాలా బావుంటదండి. నేను కంపల్సరీ మిస్ అవ్వకుండా బీచ్‌కెళ్తాను. మన Vizag లో ఎన్ని బీచ్‌లున్నా కూడానా ఇక్కడికొచ్చాక ఈ బీచ్‌కెళ్ళకపోతే మనసు ప్రశాంతంగా ఉండనే ఉండదు. సో, అక్కడంతా చాలా నీట్‌గా ఉంటదండి బీచ్ అంతా. ఎందుకంటే ఈ పండగ టైంలో మాత్రమే అక్కడ ఎక్కువ రష్ ఉంటుంది. తర్వాత ఇంక రష్ ఉండదు. సో, నాకైతే బీచ్‌ని చూసాక చిన్న పిల్లనయిపోయాను. సో, నేను బీచ్‌లోకెళ్ళి కొన్ని వీడియోసు, ఫోటోస్ ఇంకా కాసేపయితే నేను ఆడుకున్నాను హ్యాపీగా బీచ్‌లోని. ఇంకా మనకి ఈవినింగ్ వచ్చేసి ఒక ఫైవ్, ఫైవ్ థర్టీ అవుతుంది. సన్‌సెట్ అయితే అయిపోతుంది. చూ బీచ్ పక్కన బీచ్ కిందన కూర్చొని ఆ సన్‌సెట్‌ని ఎంజాయ్ చేస్తుంటే నాకైతే మస్త్ అనిపించింది. నేనైతే ఈ జాతరని చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఇవి నాకు తెలీదు గానీ అక్కడ గంగ పూజ అని చేస్తున్నారనమాట. చాలామంది చేయించుకుంటున్నారక్కడ. మాకు అడిగారు చేయించుకుంటానంటే లేదు అని చెప్పాము. చాలామంది చేయించుకుంటున్నారు అక్కడ పూజ. సో, ఏంటా అని చెప్పేసి నేను చూసాను. మనకి సముద్రంలోని కొన్ని తాబేళ్ళొచ్చి అక్కడ చనిపోతాయి. వాటివి తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. సో, ఇంకైతే మాకు ఇంక చీకటయిపోతుంది. అరౌండ్ ఫైవ్ థర్టీ ఫైవ్ టై ఫా ఫైవ్ ఫార్టీ అవుతుంది. సో, ఇంకా చీకటి పడిపోతుందని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాము బీచ్ నుంచి. ఎందుకంటే చీకటయిపోతుంది. ఇప్పుడంటే లైట్స్ పెట్టారు గానీ ఒకప్పుడైతే ఇక్కడ లైట్స్ లేవు. చీకట్లోనే వెళ్ళేవాళ్ళం. అరౌండ్ ఒక ఫైవ్కి అలా వెళ్ళేవాళ్ళం. ఇంకా అక్కడ తర్వాత శ్రీకూర్మం వెళ్ళాము. అది వీడియో మిస్ అయింది. తర్వాత అయితే మేము అరసవల్లి వచ్చి దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఆ జర్నీ స్టార్ట్ చేసేసాం మళ్ళీ Vizag కి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందు కలుసుకుందాం. Subscribe our channel. Bye bye friends.